శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేమందరం వైజాగ్లో ఉన్నామండి. మా ఆఖరి ఆడపడుచు హైమా వాళ్ళ మనమరాలి బారసాల ఫంక్షన్కి అటెండ్ అవ్వటానికి అందరం కూడా ముందు రోజే వైజాగ్ చేరుకున్నామండి. ఫంక్షన్ రోజు తెల్లవారుజామునే బయలుదేరదామని అనుకున్నాము. ఈ పిల్లలతోటి అంతకే అవ్వలేదండి. ఇక ఉదయం అయిపోయింది. అందరం ఫోన్లు చేసుకుని ఒకేసారి బయలుదేరదామని అనుకున్నాము. కానీ మిగతా ఆడపడుచులు బయలుదేరిపోయారట. ఇక మేము కూడా బయలుదేరుతున్నామండి. ఏమంటే నేను కట్టుకున్న చీరను మీరు గుర్తుపట్టుంటారు. హైదరాబాద్లో చిల్లపల్లి వాసిని సిల్క్స్లో మా పుట్టింటి పట్టు చీర అని తీసుకున్నాను. మా అన్నయ్య వదిన ఈ చీర పెట్టారనమాట అండి. నేనే కొనుక్కుని తీసుకుని వెళ్ళి పెట్టించుకున్నా. తీరా చూస్తే బ్లౌజ్ కుట్టలేదండి టైలర్ గారు. నా దగ్గరున్న సేమ్ రెడ్ బ్లౌజ్ ఉన్నది, దీన్ని బ్లౌజ్ పీస్లో ఉన్న ఒక సైడ్ బార్డర్ తీసి హ్యాండ్స్కి అటాచ్ చేశాను అనమాట. జస్ట్ అది చేతి కుట్టుతోనే వేసిన అంచు అనమాట అండి. మా ఇంటి ఎదురుగుండా అమ్మాయికి ఇచ్చి వేయించుకున్నాను. బాగానే రెడీ అయిపోయిందండి. ఎందుకంటే బ్లౌజ్ కూడా అదే రెడ్ బ్లౌజ్ అనమాట. రమ్య ఏమో ఇది కొత్త డ్రెస్ తీసుకున్నదనమాట అండి. అక్కడే తీసుకుంది వైజాగ్లోనే. ఇది వచ్చి ఫోర్ ఫైవ్ ఫైవ్ థౌజండ్ అన్నదండి. అంటే తన మ్యారేజ్ డే కూడా మరుసటి రోజు రెండు డ్రెస్సులు తీసుకుంది. అందులో ఒకటి అనమాట అండి. ఇది చాలా బాగున్నది. ఇక సంధ్యా శారీ ఏమో మేము హైదరాబాద్ వచ్చినప్పుడు షీ నీడ్స్లో తీసుకున్నామండి. ఈ కలరే నేను సజెస్ట్ చేశాను అనమాట. బాగుంది, చిన్న పార్టీస్కి అట్లా కట్టుకునే విధంగా ఉంది. తినైతే బ్లౌజు హైదరాబాద్లోనే కుట్టించేసుకుంది కాబట్టి గొడవ లేదండి. లేకపోతే బ్లౌజులకి పెద్ద దెబ్బ అయిపోయేదండి. ఎందుకంటే సంధ్య బ్లౌజులు ఒక నాలుగు నేను ఇక్కడికి తెచ్చా కుట్టించడానికి. ఎట్లయితే ఇట్లా అందరం తయారయ్యి అడ్జస్ట్ అయ్యి బయలుదేరామన్నమాట అండి. మా వారికి కొత్త డ్రెస్ అప్పటికప్పుడు కొన్నానండి. ఆయన వేసుకున్న డ్రెస్ అదే అనమాట. మా మరిది గారు తాడేపల్లిలో ఉంటున్నారు, విజయవాడ దగ్గర తాడేపల్లిలో. డైరెక్ట్గా వైజాగ్కే వచ్చారనమాట అండి. రాత్రి చేరుకున్నారు. ఇక మార్నింగే అందరం బయలుదేరుతున్నాం అనమాట అండి. రమ్య వాళ్ళ కార్లు కారు వేసుకుని బయలుదేరుతున్నాం అనమాట. రమ్య వాళ్ళది అల్కజార్ కార్ అనమాట అండి. సెవెన్ సీటర్ కాబట్టి అందరం పట్టేసేస్తామండి. పైన ఓపెన్ కూడా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి రమ్య వాళ్ళ కార్ అంటే. ఇక అందరం జర్నీ చేస్తున్నాం కదండి. జర్నీలో అయితే అసలు మామూలు గోల కాదు, వాగుడు కాదండి. అలాగా వాగుతూనే ఉంటారు పిల్లలు. ప్రయాణం చేసినట్లు ఉండదండి మాకు పిల్లలతోటి వెళ్ళేటప్పుడు. వాళ్ళ నాన్నగారు మాత్రం వాళ్ళ అమ్మాయిల దగ్గరే కూర్చుంటారంటండి. నా మనవాళ్ళు ముగ్గురునేమో వెనకాల చేరారు. మా మరిది గారేమో డ్రైవింగ్ సీటు పక్కన. కొంచెం నేను వీడియోస్ అవి తీసుకోవటానికి ఎప్పుడూ పక్క సీట్లోనే కూర్చుంటానండి. ఇంకా ఆ విధంగా మేము ఆడుతూ పాడుతూ మా డ్రైవింగ్ అంతా కంటిన్యూ చేస్తున్నాం అనమాట అండి. మా ట్రావెల్ టిఫిన్లు కూడా ఇక్కడే ఫంక్షన్ హాల్కే వచ్చేయాలని హైమా ముందే చెప్పిందనమాట. అందుకనే డైరెక్ట్గా మేము నరసన్నపేటలోని ఫంక్షన్ హాల్కే చేరుకున్నాం అనమాట అండి. ఇదిగోండి ఎంట్రన్స్లోనే పుణ్యపు శ్రీధర్ శ్రీమతి హైమావతి గారి ముద్దుల గారాల మనవరాలికి నామకరణం బారసాల మహోత్సవం అని చెప్పి, ఇదిగోనేమో మళ్ళీ వరుణ్ నాగమణి కొడుకు కోడలు పేరు అనమాట అండి. ఇలా బ్యానర్ లాగా కట్టారనమాట. ఫంక్షన్ హాల్ చాలా బాగున్నదండి. ఇంకా మార్నింగే కదా, అందరూ అప్పుడప్పుడే వస్తున్నారు. మేము వెళ్ళేసరికి మా ఆడపడుచులు అందరూ జస్ట్ అప్పుడే వచ్చారంటండి. కాకినాడ నుంచినేమో మా మరుదులు కూడా వచ్చారనమాట అండి. అందరం ఇంచుమించు ఒకే టైంకి చేరుకున్నాము. హైమా వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి కరెక్ట్గా మేము వచ్చిన టైంలోనే వచ్చారనమాట అండి. అంటే పాపను తీసుకుని వెనక కోడలు అందరూ వస్తున్నారు. అంటే స్వాగతం పలకటానికి కొన్ని ఏర్పాట్లు అవి చేసుకున్నాం అనమాట అండి. అందుకని మేము ముందుగా ఫంక్షన్ హాల్కి వచ్చేసేసి గ్యాదర్ అయిపోయి ఉన్నాము. అలానే హైమా ఫ్రెండ్స్, తోటి కోడలు, ఆడపడుచు అందరూ కూడా వచ్చేసారండి. స్టేజ్ అంతా పచ్చిపూలతో ఇలా డెకరేషన్ చేయించారండి. అలానే ఉయ్యాల కూడా ట్రెడిషనల్గా డెకరేషన్ చేయించారు. పాపాయికి ముందంతా నామకరణం, పూజ ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఉయ్యాల్లో వేసే కార్యక్రమం బారసాల. అంటే రెండు ఫంక్షన్స్గా డివైడ్ చేసినట్లుగా చేశారనమాట అండి. ఇదేంటి బారసాలకు కూడా ఇట్లా వాయిద్యాలు పెట్టి హడావిడి చేస్తున్నారని ఎవరన్నా అనుకోవచ్చండి. మా హైమా వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల కోసం అని చెప్పి కొన్నేళ్ల నుంచి వెయిట్ చేస్తున్నారండి. హైమాకి ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ బావగారికి ఇద్దరు అబ్బాయిలే అనమాట. ఆడపిల్ల కోసం అని చెప్పి వీళ్ళు చానాళ్ల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి. అందున హైమా వాళ్ళ అత్తయ్య గారు అమ్మ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాకే కాలం చేశారనమాట. ఆవిడే ఈ పాప రూపంలో పుట్టారు అని చెప్పి చాలా ఆనందంగా మేము అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట అండి. ఎందుకంటే హైమా వాళ్ళ అత్తయ్య గారు అంటే మా అందరికీ చాలా ఇష్టం అనమాట అండి.
ఇక బారసాల కోసం ఈ ఇది సిట్టింగ్ లాగా ఒక బొమ్మను తయారు చేసిందండి. హైమా వాళ్ళ కోడలు మణి తయారు చేసిందండి ఇది ఓన్గా. అమ్మాయి అబ్బాయి బేబీని ఉయ్యాల్లో వేస్తున్నట్లుగా ఉన్న ఈ డాల్ అంతా కూడా తనే ఓన్గా తయారు చేసింది. చాలా బాగుందండి, చాలా బాగా తయారు చేసింది అనమాట. ఆడపడుచు హైమా శ్రీధర్ గారు వీరిద్దరు తెలుసు కదండి, వాళ్ళ మనవరాలు. ఇదిగోండి పాపాయిని ఇప్పటి వరకు మీరు చూడలేదు కదా. ఇదిగోండి బుజ్జి తల్లి సేమ్ వాళ్ళ జేజమామ లాగా ఉన్నదనమాట. శ్యామలాదేవి గారి రూపురేఖలే నాకు కనిపించినాయండి పాప ముఖంలో. ఇగోండి ఫోటోలో ఉన్నవారు హైమా వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు అనమాట అండి. ఇక పెద్దల్ని తలుచుకుని వాళ్ళు పీటల మీద కూర్చున్నారు. పాపకి నామకరణ మహోత్సవం ఇప్పుడు జరుగుతుంది అనమాట అండి. ముందు నామకరణానికి ముందు పూజ ఇదంతా ఉంటుంది కదా, పూజ చేయిస్తున్నారు అనమాట అండి. దానికి బుజ్జి పట్టులంగా జాకెట్ వేశారు. ఎంత క్యూట్గా ఉన్నదోనండి.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో దివసేన సాదనం మహాగణాధిపతయే నమః. సువర్ణ.
షన్ను బాబేమో పాపను ఎత్తుకుంటాడంటండి, వాడికి ఇవ్వాలంట. సరే వాడిని సముదాయించి కొంచెం బయటికి తీసుకువెళ్ళి ఆడించండి నాన్న అని పిల్లలకి ఇచ్చి వాళ్ళతో పాటు నేను కూడా బయటికి వెళ్ళానండి. అక్కడ పల్లకీలు అయ్యి ఏయో ఉన్నాయన్నమాట. వాటిల్లో వీళ్ళకి కూడా ఫోటోలు అయ్యి తీసి కొంచెం వాడు మర్చిపోయేలాగా ఆటలు అయ్యి ఆడిస్తూ ఉన్నారనమాట. ఇక పూజ అంతా పూర్తి అయిన తర్వాత అందరినీ పిలిచి పాపాయికి బంగారపు ఉంగరంతో వన్ డ్రాప్ పాలు అనమాట నోట్లో వేయించి అక్షంతలు అవి వేసి ఆశీర్వదిస్తాం కదా, దానికి పిలుస్తున్నారనమాట అండి. అలా అందరినీ పిలిచినప్పుడే అందరం అక్షంతలు వేసి కానుకలు ఏయో పాపాయికి ఇచ్చేస్తున్నాం అనమాట. మేమైతే మేము నలుగురం కలిపి, అంటే మా ఆడపడుచులు ముగ్గురు నేను నలుగురము కలిపి పాపాయికి గాజులు తీసుకోమని చెప్పామండి. అంటే గాజులని కాదు, నీకు నచ్చిన వస్తువు తీసుకో అని చెప్పాము. ఎయిట్ గ్రామ్స్లో బ్యాంగిల్స్ తీసిందనమాట అండి హైమ. నరసన్నపేటలోనే తీసింది. మేము ఫోన్ చేసి చెప్పేసామన్నమాట. ఎందుకంటే మేమందరం కూడా నరసన్నపేటలోనే గోల్డ్ కొనుక్కుంటూ ఉంటాము. ఈ బ్యాంగిల్స్ చాలా బాగా వచ్చినాయండి. కొంచెం పెద్ద వయసు వచ్చినా కూడా వేసుకునే విధంగా, అంటే అడ్జస్ట్ చేసుకునే విధంగా ఆ బ్యాంగిల్స్ వచ్చినాయి అనమాట. మేము నలుగురం కలిపి ఆ బ్యాంగిల్స్ ఇచ్చాము పాపాయికి. ఎందుకు చెప్తున్నానంటే వివరం మీకు కూడా ఏమన్నా ఐడియా ఉంటుంది అని. ఏమండి ఇట్లా ఏమన్నా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు మనం ఎవరి కాళ్ళంగా ఇచ్చే కన్నా కూడాని మన దగ్గర వాళ్ళం ఒక నలుగురమో ఇద్దరమో ముగ్గురమో ఒక మాట అనుకుని ఇస్తే ఒక చక్కని వస్తువు అమరుతుంది అనమాట అండి. నిజానికి పలానా బ్యాంగిల్సే తీసుకో అని కూడా మేము చెప్పలేదండి హైమాకి. నీకు నీ వీలుని బట్టి, అంటే పాపాయికి ఏం వస్తువులు ఉన్నాయో ఏంటో మాకు తెలియదు కదా, నీకు ఏం కావాలో అందులో ఎయిట్ గ్రామ్స్లో తీసుకోమ్మా అని చెప్పామన్నమాట అండి. హైమా బ్యాంగిల్స్ తీసుకుంది. ఎందుకంటే హైమా ఒక గొలుసు చేయించింది, ఇలా స్టెప్స్ స్టెప్స్గా ఉన్న గొలుసు చేయించింది పాపాయికి. అట్లానే మణి వాళ్ళ పేరెంట్స్ కూడా ఒక గొలుసు చేయించారు పాపాయికి. అంటే రెండు గొలుసులు ఉన్నాయి. అలానే హైమా వాళ్ళ చిన్నబాబు ప్రత్యూషు జాబ్ చేస్తున్నాడు కదండి, వాడేమో నల్ల పూసలతోటి ఉన్న మురుగుల్లాంటి ఇప్పుడు పిల్లలకి దిష్టి తగలకుండా చేతికి చైన్లు వేస్తున్నారు కదండి, అవేమో హైమా వాళ్ళ రెండో అబ్బాయి వీడే అండి ప్రత్యూష్. వీడేమో ఆ నల్లపూసలతోటి ఉన్న చైన్స్ చేతికి అవి తీసుకున్నారనమాట అండి. ఇట్లా పాపాయికి అన్నీ అలంకరించామండి. నేను ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తూ ఉంటానంటే అండి, ఇదేదో గొప్ప కోసం చెప్పటం కాదండి. సాధారణంగా ఫంక్షన్స్లో మనం ఇలా చేయటం ద్వారా ఒక మంచి వస్తువు అమూర్తది అని చెప్పటం కోసం అనమాట అండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళం అనుకోండి, ఇప్పుడు నా టూ గ్రామ్స్కి ఓ ఉంగరం కొనేసి ఇచ్చేద్దాం, ఓ చెవులి కొనేసి ఇచ్చేద్దాం, ఇట్లా అంటే పిల్లలకి చిన్న చిన్నవి చాలా వస్తువుల్లాగా అవి పెద్ద పెట్టుకోరు కదా, అలా అవుతాయి అనమాట. మేము నలుగురం ఒక మాట మీద అనుకుని సాధారణంగా ఏ ఫంక్షన్స్ అయినా సరే మేము ఇలానే అనుకుని పెట్టేస్తూ ఉంటాం అనమాట అండి. ఇక సంధ్య, రమ్య, మా మిగతా ఆడపడుచుల పిల్లలు అందరూ ఉన్నారు కదండి. అందరూ మనీ రూపంగానే ఇచ్చేసేసారనమాట. మీకు నచ్చింది ఏదన్నా కొనుక్కోండి అని చెప్పి. అలానే మణి సెలక్షన్ కూడా చాలా బాగుంటుందండి. మణి అంటే హైమా కోడలి పేరు మణి అనమాట అండి. తన సెలక్షన్ కూడా చాలా బాగుంటుంది. హైమా పట్టు చీర, బ్లౌజుకి వర్క్ అన్నీ కూడా తను హైదరాబాద్లోనే చేయించింది. పాపాయికి పట్టు లంగా, జాకెటు అక్కడే కుట్టించి తెచ్చింది. తన శారీస్ అన్నీ కూడా తనే సెలెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. లాస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇంటీరియర్స్ అన్నీ తను సొంతంగా చేయించుకుందని చెప్పాను, మీకు గుర్తుందో లేదో అండి. ఇప్పుడు వీడియో పెట్టా హైదరాబాద్ వరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అలాగే తనకు కూడా మంచి టేస్ట్ అండి. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు సారీ పెడతారు కదా, ఆ సారీ మాత్రం భీమవరం నుంచే పంపించమని అన్నారు. పెళ్లి దగ్గర నుంచి మేము ఇక్కడి నుంచే పంపిస్తూ ఉన్నాం అనమాట అండి. మనకి బాలాజీ స్వీట్స్ ఉంటుంది కదా, బాలాజీ స్వీట్స్లో ఐదు రకాల స్వీట్సు ఇట్లా అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చేస్తే ఇక్కడే వాళ్ళు ప్యాక్ చేసేసి పంపించారనమాట అండి నరసన్నపేటకి. హైమా వాళ్ళ వి వియ్యంకులు అంటే మణి వాళ్ళ పేరెంట్స్ పే చేశారనమాట. అలానే మీకు ఇంకొక డౌట్ రావచ్చండి, మీ నలుగురు కలిపి కొన్నామని అంటున్నారు కదా, మరి ఎవరు పెడతారు, ఎవరి చేతుల మీదుగా పెడతారు అంటే అటువంటి అభ్యంతరాలు ఏమీ ఉండవండి. మామూలుగా అన్నయ్య వదిన మీరిద్దరూ పెట్టండి అని వాళ్ళు అంటారు, మా ఆడపడుచులు అంటారు. లేదులేమ్మా పెద్దది కదా విజయమ్మ నువ్వు పెట్టమ్మా అని చెప్పి మా పెద్ద ఆడపడుచు చేతికి ఇస్తూ ఉంటాం అనమాట. అట్లా అంటే ఫంక్షన్స్లో ఇవి చిన్న చిన్న విషయాలుగా బయట వాళ్ళకి కనిపించవచ్చు, కానీ ఒక్కోసారి అవే పెద్ద విషయాలుగా మారుతూ ఉంటాయండి. నేను ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తూ ఉంటానంటే, మీరు ఎప్పుడు కూడా మేము సరదాగా ఉండటం, హ్యాపీగా ఉండటమే చూస్తూ ఉంటారు కదా, రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారండి ఇవన్నీ మీరు అంటూ ఉంటారు. రిలేషన్స్ బాగుండాలి అంటే మా బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే కొద్దిగా వివరంగా చెబుతాను అనమాట అండి. ఇందులో దాపరికాలు రహస్యాలు ఏమీ లేవండి, ఇదంతా ఓపెన్గానే ఉంటామన్నమాట. అందుకనే అంత ఫ్రీగా నేను మీకు చెప్పగలుగుతున్నాను. అలానే మాకు వచ్చిన కోడళ్ళు కూడా, అంటే మా నలుగురు ఆడపడుచులకి వచ్చిన కోడళ్ళు కూడా అంతే బాధ్యతగా మాతో కలిసిపోయే ఉంటారండి. అంటే మనం ఉండే దాన్ని బట్టే కోడళ్ళు కూడా ఉంటారు కదా.
అంటే మీరు సాధారణంగా సంధ్య, రమ్య బిహేవియర్ అంతా మన ఫ్యామిలీ అందరికీ తెలుసు. అట్లనే ఇదే ఏజ్లో ఉన్న ఈ పిల్లలందరి బిహేవియర్ కూడా నేను అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఏమండి, ఎవరైనా సరే అత్తవారింట్లో కోడలుగా అడుగుపెట్టిన తర్వాత పుట్టినిల్లు వేరు, అత్తిల్లు వేరు, అంతే కదండి. పుట్టింట్లో పెరిగిన వాతావరణం వేరు, ఇది వేరు ఉంటుంది. కానీ అత్త ఇంటికి అనుగుణంగా కోడలు మారిపోవాలండి. అప్పుడే హ్యాపీగా ఉంటామండి. ఇప్పుడు ఎక్కువగా ఎలా వింటున్నామంటే అడ్జస్ట్ అవ్వని విధమే ఎక్కువగా వింటూ ఉన్నాం కదా. కానీ అడ్జస్ట్ అయ్యి చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అదీ కాక పెద్ద ఫ్యామిలీలోకి వెళ్ళాము అని అంటే ఆ ఫ్యామిలీకి అనుగుణంగా తప్పకుండా మారిపోవాలండి. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ అని అంటే ఓ యాభై అరవై మంది సభ్యులు ఉంటారు ఆ కుటుంబంలో. కొత్తగా వెళ్ళిన మనం వాళ్ళతో మింగిల్ అయిపోయి సంతోషంగా ఉండాలి తప్ప, లేదు మా ఇంట్లో అలా ఉండదు, మేము అలా పెరగలేదు, మేము ఇట్లా డివైడ్గా ఉంటాం, ఇటువంటివి ఏమీ మాట్లాడకుండా ఉంటే చక్కగా అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉండొచ్చండి. అంటే మన ప్రవర్తన వల్ల కుటుంబంలో అత్తగారు కానీ మామగారు కానీ తల్లిదండ్రులు కానీ మాట పడకూడదండి. ఆ ఒక్క విషయం ఎప్పుడు నేను చెబుతూ ఉంటాను అనమాట. అంటే మన ప్రవర్తనతోనే అటు తల్లిదండ్రులు మాట పడాలన్నా అత్తమామల మాట పడాలన్నా మన బిహేవియర్ని బట్టే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం కాంప్రమైజ్ అయ్యి అందరితో కలిసి ఉంటే హ్యాపీగా ఉండొచ్చండి. ఇక మా పిల్లలు నేను అందరం కలిసి మంగళహారతి పాటలే పాడామా. తర్వాత ఆ మ్యూజిక్ బ్యాండ్ ఉన్నది కదండి, ఆ బ్యాండ్కి అందరం కలిసి డ్యాన్సులు వేసామండి. అవన్నీ కూడా మీరు మామ్ అండ్ మీ టాక్స్లో వీడియోలో చూద్దురు కానీ అండి. ఈ వీడియోలో ఎక్కువైపోతుందని పెట్టలేదనమాట. ఇక పిల్లలంటే మా హైమాకి చాలా ప్రేమ అన్నమాట అండి. ఎందుకంటే చిన్నప్పుడంతా వీళ్ళిద్దరిని తను పెంచిందనమాట భీమవరంలో. అందుకనే సంధ్య అన్న రమ్య అన్న చాలా ప్రేమ అనమాట అండి.
ఏంటిది ఇది? జున్నా? ఓ స్పెషల్. సాకే తెలుసా అదేంటో? మ్మ్. పన్నీర్ కాదు, జున్ను. ఇడ్లీ ఒకటి చాలు, ఒకటి చాలు వడ. మీరు ఒకటే తీసారండి కొంప తీసి. కొంచెమే పెట్టండి ఉప్మా.
బుజ్జిగారు ఉన్నారండి లోపల.
యా చాలు. చట్నీ, బఠానీ కర్రీ, ఇది అల్లం పచ్చడి, కొద్దిగా అల్లం పచ్చడి,
ట్వెల్వ్ థర్టీకి రెడీగా అల్లం పచ్చడి.
ఇది సాంబార్. ఓకే, వద్దు వద్దు.
ఇక మేమందరం అప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళామన్నమాట అండి. అప్పటికే మా బ్యాచ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసారు. మేము ఇంకా ఈ డ్యాన్సులు, ఈ మంగళహారతులని స్టేజ్ మీద ఎక్కి ఉన్నాం కాబట్టి మేము ఇప్పుడు వెళ్ళామన్నమాట. ఏమంటే నిజంగా చెప్తున్నా, నరసన్నపేట వెళ్తే నాకు ఒక్క మా హైమ ఒక్కతే ఆడపడుచు కాదండి, మొత్తం తన కిట్టి పార్టీలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఒక ముప్పై మంది వరకు ఉంటారనమాట అండి. వాళ్ళందరూ కూడా నాకు ఆడపడుచులే. అందరూ వదిన వదిన అంటూ చాలా ప్రేమగా ఉంటారు. నేనంటే చాలా ఇష్టంగా ఉంటారనమాట అండి. అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి. మేమందరం కలిస్తే రచ్చరచ్చ చేస్తూ ఉంటాం, ఒక ఫ్లోలో కొట్టుకెళ్ళిపోతాం అనమాట అండి. అదంతా నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ మా హైమా మనవరాలికి మీ అందరి బ్లెస్సింగ్స్ కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.